సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. మనం పెట్టిన వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ఎవరికైనా చెనిగి చెక్క కావాలంటే శ్రీ చిదంబర స్వామి ఇండస్ట్రీస్ నుంచి మనము పొద్దుటూరు నుంచి అయితే, సారీ, మైదుకూరు నుంచి అయితే అవైలబుల్లో ఉంటుందండి. సో వాళ్ళ వీడియో కూడా కింద అయితే నేను పెట్టినాను, మన వీడియోలో అయితే ఉంటుంది, చూసేయండి. లేకుంటే ఎవరికైనా కావాలంటే నాకు కూడా కాల్ చేయండి, మనం కూడా మాట్లాడి తెప్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు మీకు ఎవరు ఫోన్ చేసినా కూడా. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతకైతే వచ్చినామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఆ కదిరి సంతలో ఈ వారం ధరలు తక్కువగానే ఉన్నాయి. నిజంగానే నేను చూశాను ఇప్పుడు. సో ధరలు ఏ విధంగా ఉన్నాయి, పొట్టేలు ఏ విధంగా వచ్చినాయి, మొత్తం అన్ని కూడా చూపించేస్తాను. సో శ్రీ సత్యసాయి డిస్టిక్ కదిరి తాలూకాలో మనకి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది సంత. సో ధరలు అన్నీ తక్కువగానే ఉన్నాయి. ఈ వీడియో లాస్ట్ వరకు రండి, ఎవరికైనా స్కిప్ చేయొద్దండి. సో ఒకసారి సంతలోకి వెళ్ళి ధరలు ఏ విధంగా చూసేద్దాం. సో కదిరి సంత ఇది ఎంట్రన్స్ అనమాట. ఇట్లా పోతే పొట్టేలు పిల్లలు ఉంటాయి. ఇట్లా వస్తే మొత్తం అన్ని కూడా మేకలు మేకపోతులు అయితే ఉంటాయి అనమాట. సో ఈ వీడియోలో మేకలు మేకపోతులు అన్నీ కూడా చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. నేను ఎట్లా చెప్తున్నా ఈ రెండు? 32,000. సో ఈ రెండు పోతులు చూసుకున్నట్టయితే 32,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 32,000, 32,000 ಹೇಳ್ತಾರೆ. 32,000. ఈడ ఉండే పోతులు మనీ అన్నాయి. ఈడ పోతులు ఉన్నాయి, ఎవరు లేరు ఇక్కడ ప్రజెంట్. ఎట్లా చెప్పినా అన్న ఇదినా? 15.5. సో ఇది వచ్చేసి 15.5 చెప్తున్నాను ఫ్రెండ్స్. 15,500. ఏం పెద్ద ఎట్లా చెప్తే ఇది? ఎట్లా చెప్తే ఇది?
20.
20. సో ఇవి వచ్చి 20,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 20,000, 20,000 ಹೇಳ್ತಾರೆ. 20,000 రూపాయలు బోల్రీ. వెయిట్ కూడా తక్కువగానే వస్తాయి కాబట్టి రేట్లు కూడా తక్కువగానే ఉన్నాయి వారం. సో ఇక్కడ చూసుకోవచ్చు. ఎంత చెప్తావు ఒకటి? మేకలు మూడు పోతులు 72,000. సో మేకలు మూడు పోతులు వచ్చేసి 72,000 అంట. అది కట్ట మీద. సో ఓకే, ఇంకా మనం పక్కన చూద్దాం. ఇక్కడ సిరోహి మేకలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు సిరోహి, మొత్తం కూడా సిరోహివే. ఒకసారి ఇటు ధర అయితే అడిగి తెలుసుకుందాం. సో ఇవి ఇప్పుడు రేరుగా కదిరికి వస్తా ఉన్నాయి అనమాట. సో ఒకసారి అడుగుదాం. ఏం బా, ఎట్లా చెప్పినా?
20 చెప్పినా.
25? 25,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది 25,000, 25,000, 25,000 రూపాయలు बोल रहे हैं ये भी. సో ఇంకా మనం సిరోహి మేకలు చూద్దాం, పోతులు. సో సిరోహి పోతులు ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఎట్లా చెప్తున్నా అన్న ఈ రెండునా?
రెండు 50,000.
రెండు 50,000. సిరోహినా ఇది? రాజస్థానా సిరోహినా?
రెండు 50,000, 50,000, 50,000 ಹೇಳ್ತಾರೆ. 50,000 రూపాయలు బోల్ అవి. బాగున్నాయి రెండు పోతులు కూడా చూసుకోవచ్చు. వెయిట్ ఏమో తక్కువగానే వస్తాయి, బట్ ఏమంటే ఈ పోతులు కొద్దిగా ధరలు అయితే ఎక్కువగానే ఉంటాయి. పక్కన ఉన్నాయి. ఏనా బాగున్నారా?
బాగున్నా.
కనపడలే కదా ఈరోజు చాలా రోజులైందా?
ఈ మధ్య రాలాబా కదిరికి వచ్చిల్లా.
అదే కనపడకుంటే. ఆహా, ఎట్లా చెప్తాను ఈ రెండు?
రెండు 39,000 చెప్పిన.
అవి రెండు 39. సో ఇవి వచ్చేసి 39,000 చెప్తానండి. 39,000. ఇది తీసుకో 9,000 రూపాయలు బోల్రీ. సో ఇక్కడ చూసుకున్నా ఈ రెండునా
ఈ రెండు 31 చెప్పిన.
31. సో ఇవి రెండు వచ్చేసి 31,000, 38, 31 చెప్తాను ఫ్రెండ్స్. 38, 31, 39,000. ఇక్కడ చూస్తే పిల్లలన్నీ కూడా ఉన్నాయి, అంటే అన్ని పిల్లలను పోతు పిల్లలు పెంచుకోవడానికి. ఎట్లా చెప్పినావబ్బా ఒకటి?
ఒకటి 5.5 చెప్పిన.
5.5, జత 11.
ఏంటన్నా ఇచ్చేది ఉంటే చెప్పాలా?
సో జత 11,000. నువ్వు అడుగుపా, సంస్కారం ఇచ్చి అడుగల్లా, నోటు ఇచ్చి అడుగు.
నేనా ఒకటే నేను చెప్తాను.
ఒకటే కానీ అడుగు, ఏముంది. సో ఇంకా మనం పక్కన చూస్తే మనకి ఇక్కడ కూడా పోతులు అయితే ఉన్నాయి. ఎట్లా చెప్తాను జత ఇవి?
6,000తో, 8,000తో.
సో 8,000 చెప్తానండి ఇది, 8,000. ఏనా బాగున్నారా? లాస్ట్ వారం వచ్చింటివా? లాస్ట్ వారం వచ్చింటివా?
ఎక్కడ డైలీ వస్తాం మేము.
వీటికే ఉంది ఉంటే ఉంటే కరెక్ట్. ఎట్లా చెప్తానన్న ఇవి మూడు?
62 చెప్తాను.
60.
2 3.
ఆహా. సో ఇవి వచ్చేసి 62,000 అయితే చెప్తానండి మూడు. 62,000, 62,000 వెళ్తారు. షార్ట్ పో 2,000 రూపాయలు బోల్, 2,000 రూపాయలు బోల్. భారీగా ఉండే పోతుంది. ఓకేనా, వస్తానా? సో ఇంకా చూసుకున్నట్టయితే ఆడ చూసిన మేకప్ పిల్లలు అయితే ఉన్నాయండి. పోతు పిల్లలు ఎక్కడ కనపడట్లే. ఇవి అడుగుదాం. ఏనా ఎట్లా చెప్పినా జత ఇవి? ఏం బాగున్నారా? ఎట్లా మనేనా? ఎట్లా చెప్పినా జత? 14.5. సో వచ్చేసి 14,500 చెప్తానండి. 14,500. 14,500 రూపాయలు వెళ్తారు. అవైతే ఇప్పుడు అమ్మకానికి అయితే పెట్టేస్తున్నారు కాబట్టి. ఎట్లా చెప్పినారు బా జత?
యాయి కావాలంటే చెప్తా.
నల్లవి
ఈ నల్ల రెండునా 11,200.
11,000. సో ఇవి రెండు వచ్చేసి 11,200, 11,200. పక్కన పోతులు చూసుకున్నట్టయితే ఏ ఆడబా అమరీష్ అన్న, ఎట్లా చెప్పినావు ఈ రెండు పా?
28.
28. సో ఈ రెండు పోతులు వచ్చేసి 28,000 అయితే చెప్తున్నానండి. 28,000, 28,000 వెళ్తారు. సో ఇవి జతపరంగా చూసుకుంటే, ఇవి జతపరంగా ఎట్లా చెప్పినబ్బా?
అవి 22.
22.
ఈ మూడు కలిసి 25.
ఈ మూడు కలిసి 25, 22, 22, 22,000 చెప్తున్నాడు. పెద్దగా ఉండదు కాబట్టి ఈ మూడు కలిసి 25,000 చెప్తున్నాడు. సో ఇక్కడ పెద్ద పెద్ద పోతులు భారీగా పెట్టినాడు మన ఆయన. సో చూసుకోవచ్చు పోతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. ఏం బా వీడియో తీద్దామని వస్తే ఇట్లా సంతలోకి బాగున్నావు కదా, వస్తా వీడియో తీసుకొని మళ్ళీ వస్తా. సో ఇక్కడ చూద్దాము, పెద్ద పెద్ద పోతులు అయితే ఉన్నాయన్నమాట. ఏనా బాగున్నారా? బాగున్నా. ఎట్లా చెప్తానన్న జత?
39,000 చెప్పిన.
జత. సో జత పరంగా చూసుకున్నట్టయితే 39,000 అయితే చెప్తాను ఫ్రెండ్స్. 39,000 వెళ్తారు. 39,000 రూపాయలు బోల్రీ. సో వెయిట్ కూడా భారీగా వస్తున్నాయి, చాలామంది దీన్ని అడుగుతూనే ఉన్నారు. ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి మాంసంనా?
20 అయితే వస్తాయి.
25. సో ఇది భారీగా ఉంది పోతు, 25 కిలో మాంసం అయితే పడుతుంది అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగుండే పోతులు మాత్రం భారీగా ఉండే.
సుమారు చెప్పుకునే అవసరం లేదు, ఆడ 20 తక్కువ.
20 కేజీలు పైనే ఉంటుంది ఏదన్నా, అది కొంచెం అట్లా ఇట్లా ఉంటాయి. వస్తానా? నో వస్తానా? ఏమన్నా పక్కన చూద్దాం. ఏనా బాగున్నావా? ఎట్లా చెప్తున్నా ఇంకా జత?
జత 16.
16. సో జత వచ్చేసి 16,000 చెప్తానండి మొత్తం కూడా అన్నగారు. 16,000, 16,000 వెళ్తారు. 16,000 రూపాయలు బోల్ జోడ. సబి భారీగా ఉండే. అమ్మేసివా? 14 అడుగుతారా? అమ్మేసివా ఇంకా ముందు ఇవేనా?
ఇంకా 15 అయితే ఇచ్చామను.
ముందు అమ్మేసివా ఇంకా ఎక్కువ?
అమ్మినా ముందు రెండు పిల్లలు అమ్మిన పెద్దవి.
ఓకే వస్తానా? ఇక్కడ చూస్తున్నట్టయితే రెండు పెద్ద పోతులే ఉన్నాయి. వీటి ధర అడుగుదాం. ఎట్లా చెప్పినారప్పా? 40,000. సో ఇది వచ్చేసి 40,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. 40,000, 40,000. 40,000 రూపాయలు బోల్రీ. 40,000. బాగుండేది పారిపోతురు. ఒక్కొక్కటి వచ్చేసి 18, 19, 20 కేజీలు దాకా వస్తుంది. ఇది బాగుంది. ఎట్లా చెప్పినారు బ్రో ఇది? 22. 22,000 చెప్తానండి ఇది. 22,000, 22,000 వెళ్తారు. इसको 2,000 రూపాయలు బోల్రీ. ఇంకా చూసుకున్నట్టయితే పోతులు చాలా ఉన్నాయి.
ఇవి చూడు, ఈ మూడు చూడు, మూడు.
అవి ఎట్లా చెప్తున్నారు జత?
28,000.
సో ఇవి వచ్చేసి 28,000 చెప్తానంట, 28,000, 28,000 వెళ్తారు. సో చూద్దాం, ఇంకా పోతులు ఇక్కడే కూడా ఉన్నాయి. మనకు తెలిసిన ఆయన. ఏ, ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావు తలా? సో 12.5తో ఆడ అడుగు. 12.5తో అయితే చెప్తానండి తల. భారీగా ఉన్నాయి. ఇంకా మనం పక్కన ఉన్న చూద్దాం, బేరం జరుగుతుంది ఆడ. మనం కూడా దానికి డిస్టర్బ్ చేయకూడదు. ఓ,
నమస్తే బాగున్నా.
బాగున్నావు కదా?
అవును.
ఇవి రెండు ఎట్లా చెప్పినా?
రెండు రెండు 22 చెప్పిన.
22. సో ఇవి రెండు వచ్చేసి 22,000 చెప్తానండి, 22,000. ఇస్ పర్ 2000 రూపాయలు బోల్ రీ. బాగున్నాయి రెండు పోతులు కూడా. ఇది భాయ్?
ఇది 16 చెప్పిన.
16. సో ఇది వచ్చేసి 16,000 చెప్తున్నాడు, 16,000, 16,000. సో మన ఆయన అనమాట, గాలిలో ఉంటాడు, ఇక్కడ ఉంటాడు. కొచ్చేరు కూడా వస్తాంటివే నువ్వు?
లే, కొంచెం అంగళ్ళు, ఏడా, పీలేరు.
కొచ్చేరు. అంగళ్ళు, ఈడ, పీలేరు, గాలివీడు.
గలివిడు, నాలుగు సందులు.
నాలుగు. ఓకే ఓకే బాస్తా.
రైట్.
యో, ఎట్లా చెప్తే బాగుండవా? మూడు ఎట్లా చెప్తే? 35 మూడు. ఏ ఏ నీ అక్క, నాకు పుడుతుంది ఇది, నాకు పుడుతుంది నేను తక్కేది పుడుతుంది నాకు ఏంటనా? 35,000 చెప్తానండి, 35,000. తీసుకో, 5,000 రూపాయలు బోల్రీ. మూడు కూడా అల్లరిగా ఉండదు.
లాస్ట్.
సో మూడు 32,000 చెప్తానండి, 32,000, 32,000 వెళ్తారు మూడు.
వాళ్ళే అడిగినారు.
ఇక్కడ చూస్తే ఫుల్గా పోతులు ఉన్నాయండి. అంటే ఫుల్గా ఉన్నాయి పోతులు మాత్రం, చాలా ఉన్నాయి. అన్నీ కూడా ఒరిజినల్ ఒరిజినల్ పోతులు ఉన్నాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. మనీనా మనీనా? ఎట్లా చెప్పినాను జత ఇవి?
ఇవా 28 చెప్పినాం.
28 జత. సో జత పరంగా చూసుకున్నట్టయితే 28,000 అయితే చెప్తానండి, 28,000.
వీడియోలు తెస్తాంటారు, బయట నుండి పిలిపించిన మీరు ఏడా?
వస్తారు, ఎందుకు రారు నా స్వామి?
బయట నుండి పిలిపించాల.
కర్ణాటక నువ్వు చెప్పు, యాడాటి నుంచి రావాలి చెప్పు, వచ్చేస్తారు అంతా.
బయట నుండి పిలిపించి రేట్లు కమ్మిస్తే కదా మీరు వీడియోలు పెట్టి.
యాడి నుంచి రావాలి చెప్పు, వస్తారు.
బయట నుండి పిలిపించాలా?
కర్ణాటక, తెలంగాణ అందరూ వస్తున్నారు, అందరూ వస్తున్నారు ఆల్రెడీ.
అంతలక. అవును.
ఏమంటే ఈ పోతులకి ఎక్కువ ఇష్టపడేది మన ఆంధ్ర వాళ్ళే. అంటే ఇక్కడక్కడ రాయచోటి వాళ్ళు వస్తారులే, వస్తున్నారు వాళ్ళు.
అవునులే. పులివెందుల.
ఎంతమంది వచ్చినారు?
ఇల్లు తిరుపతి వాళ్ళు కూడా వస్తారులే.
పొద్దుటూరు, పొద్దుటూరు, తిరుపతి అట్లా. తిరుపతి వాళ్ళు అంటే వాళ్ళు రెగ్యులర్లే.
అవునులే.
ఇప్పుడు మనకి పొద్దుటూరు, మైదుకూరు వాళ్ళు, కడప సైడ్ వాళ్ళు జాతరలు ఎక్కువ కదా వాళ్ళకి, లక్కిరెడ్డిపల్లి
అవునులే.
వాళ్ళు వస్తున్నారు అట్లా. 28,000 చెప్పినారా ఇది?
28, 25.5 కడుతున్నారు.
ఎంత?
25.5 ఇవ్వండి.
25.5. ఎంత ఫైనల్? 26కా?
26 అయితే ఇస్తాం ఫైనల్.
26కే. సో 26,000కి అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నారండి మన కదిరి సంతలో. మొత్తం పోతులు ఎన్ని? 20 అండి?
21 ఉన్నాయా?
21. సో ఓకే ఫ్రెండ్స్, అందరూ వస్తాయి.
వీడియోలో రాని మావే
నువ్వు అందరూ ముగ్గురు ముగ్గురు పోతులు అన్నీ ఇంతసేపు నిలబడతా అనేది అందుకు మీకోసమే ఇంతసేపు నిలబడిన ఆడ.
మాకు వీడియో మాకు. అదే
రైతు బలం, రైతు బలం గబగబా తీసుకుని వెళ్ళిపోతా అంట.
రైతు పొలం. అవునులే.
ఏమియా యాడికి పోయినా నువ్వే అంటావు కదా. వస్తుంది, ఖచ్చితంగా వస్తుందిలే.
ఓకే.
సరేనా అట్లయితే? సరే.
ఓకే ఓకే.
సో చూసుకుందాం, ఇంకా పక్కన చాలా ఉన్నాయి అనమాట. ఫుల్గా ఉన్నాయి ఎక్కడ చూసినా కూడా. అన్ని మేకలు ఉన్నాయి. చూద్దాం ఒకవేళ అన్నీ కూడా మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ వారం. భారీగా ఉన్నాయి. ఇక్కడ మేకలు చూద్దాం. పిల్ల మేకలు ఏ విధంగా చెప్తారు, ఎట్లా చెప్తున్నారు పిల్ల మేక?
75,000.
మొత్తం అన్నీ ఎన్ని మేకలు ఉన్నాయి? పిల్లలు ఎన్ని ఉన్నాయి?
5 మేకలు 7 పిల్లలు.
5 మేకలు 7 పిల్లలు 75,000. సో బాగుంటాయి మేకలు పిల్లలు మొత్తం అన్నీ కూడా. అని బాగుండాలి, మనం కొనేది కాదులే, న్యూస్లో వచ్చేది. న్యూస్
దీంట్లోనే న్యూస్
యూట్యూబ్లో వస్తుంది, సెల్లో వస్తావు. సో అదే అనమాట. ఈ 3 పోతులు ఉన్నాయి, 4 పోతులు అడుగుదాం. ఎటు చెప్పినావు? అయిపోయారు 18.
ఏం చెప్పింది కదా?
మనమే బలంత మొత్తం
సో ఇవి వచ్చేసి 18,000 అయితే చెప్తున్నాడు.
చెప్పే వాళ్ళు లేదు.
18,000, 18,000 వెళ్తారు. 18,000 రూపాయలు బోల్రీ.
పెట్టుకో.
పెట్టుకో నువ్వు,
పెట్టుకోను. వాళ్ళు బతుకురా అవునా?
పెట్టుకో పెట్టుకో
వాళ్ళు చెడిపోకూడదు.
అదే అదే అడుగుతాను రేటు మాట.
నీళ్ళు పెట్టుకో పెద్ద పెట్టుకో పెద్ద.
అదే అడుగుతాను రేటు మాట.
పెట్టుకో పెట్టుకో, యా పెట్టుకో.
ఏ రాలేదు
17,000 ఇచ్చి బతుకుతారా వాళ్ళు?
నాకు సొమ్ము కాదన్న.
వాళ్ళకు సొమ్ము కావాలి కదన్నా.
ఎంత
ఊరికే అట్లా తీడుతున్నా. 15,000 అంతే.
ఇడుచో,
తీడుతూ తీడుతున్నా పక్కన ఇంకా చెప్పినాము అయిపోయింది.
పెట్టుకో
మనం సతాయకుడు
7.5 ఆటోలు ఇస్తారు.
కమ్మండు.
పెట్టుకో ఇంక సమయం.
మనం ఊరికే చెడదంగా పెద్ద కాదు అవునా? అయిపోయినాయి.
సో 15,000తో జత అండి. మొత్తం కూడా అమ్మేసిన 30,000కి.
అది లేదులే ఏంచో.
సో ఇక్కడ చూసుకుంటే భారీగా ఉంది పోతు, భయంకరమైన పెద్ద పోతు. ఏం బా ఎట్లా చెప్పితే పోతు బాగుండవా? ఎట్లా చెప్పినావు పోతు?
25,000 చెప్పిన.
25. భారీగా ఉంది పోతు ఇది. 25,000 అండి, 25,000, 25,000 వెళ్తారు. బిస్ప 5,000 రూపాయలు బోల్ జోడ. 18.5కి అడిగినారా? ఏ ఎన్ని కేలు వస్తుంది?
20,000 పైనే.
20.
ఎదురుగా రండి, దొప్పించుకోండి వచ్చి.
ఏ ఇవ్వకూడదా? ఇటుకోదా? సో ఈ దాదాపు 22 కేలు ఇట్లా మాంసం అయితే పడుతుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి నేను ఇందాక ఈ వీడియోని అక్కడి నుంచి ఇక్కడికైతే ఎండ్ చేస్తాను. ఇక్కడ నుంచి పార్ట్ 2 రాబోతుంది. దీంట్లో మొత్తం మేకలు వస్తాయన్నమాట. అంటే మేకలు ఫుల్గా వచ్చినాయి కాబట్టి సో చూసుకుంటే ఈ వారం అంతా కూడా ఈ మేకలు వీడియో అయితే ఇప్పుడు వస్తుంది. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్ జై కిసాన్. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.